టాలీవుడ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్టైల్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. సినిమాల్లో ఆయన స్టైల్, ఆయన నటన మాత్రమే కాకుండా తెర పైన చేసే విన్యాసాలు కూడా మంచి ఫ్యాన్ బేస్ని ఇచ్చింది. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా ఎంట్రీ ఇచ్చిన తనకంటూ ఒక స్పెషల్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్న పవన్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బిజీగా ఉన్నారు. అయితే రాజకీయాల్లో ఎన్ని బాధ్యతలు ఉన్నా తనకు ఇష్టమైన యుద్ధ కళల విషయంలో మాత్రం ఆయన తన ఇంట్రెస్ట్ని ఎప్పుడూ తగ్గించుకోలేదు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. సినిమాల్లోకి రాకముందే చెన్నైలో ఉన్న రోజుల్లో pawan kalyan karate, ఇతర యుద్ధ కళల్లో శిక్షణ పొందారు. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా నుంచి తమ్ముడు, ఖుషి, రీసెంట్గా వచ్చిన ఓజీ వరకు కూడా చాలా చిత్రాల్లో తన మార్షల్ ఆర్ట్స్ నైపుణ్యాన్ని చూపించారు. తెరపైన ఆయన చేసే కత్తిసాము లేదా ఫైట్స్ వెనుక దశాబ్దాల కఠిన సాధన ఉందని సినీ విశ్లేషకులు చెప్తూ ఉంటారు. ఇక లేటెస్ట్గా ఈ అంకిత భావానికి అంతర్జాతీయ స్థాయిలో ఒక అరుదైన గుర్తింపు లభించింది. మార్షల్ ఆర్ట్స్లో పవన్ కళ్యాణ్కు ప్రపంచ స్థాయి గౌరవం దక్కింది. ప్రాచీన జపనీస్ కత్తి సాము కళ అయిన కెంజూట్స్లో ఆయనకు అధికారికంగా Fifth Dan పురస్కారం లభించింది. జపాన్కు చెందిన అత్యంత గౌరవనీయమైన సంస్థ సోగో బుడో కన్రికై ఈ పురస్కారాన్ని అందజేసింది. ఇది 3 దశాబ్దాలకు పైగా ఆయన చేసిన సాధనకు దక్కిన గౌరవంగా చెప్పొచ్చు. సినిమాల్లోని నటనకు మాత్రమే కాకుండా నిజ జీవితంలో ఒక మార్షల్ ఆర్ట్స్ నిపుణుడిగా ఆయన సాధించిన ఈ ఘనత ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ గౌరవంతో పాటు పవన్ కళ్యాణ్కు టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే కొత్త బిరుదును కూడా గోల్డెన్ డ్రాగన్ సంస్థ బహుకరించింది. అంతేకాకుండా సోకే మురమత్సా సెన్స్లోని టకేడా షిగెన్ క్లాన్లో ప్రవేశం పొందిన మొదటి తెలుగు వ్యక్తిగా చరిత్ర క్రియేట్ చేశారు pawan kalyan. దీనికి సంబంధించిన వీడియోను Pawan Kalyan creative work social మీడియాలో షేర్ చేయడంతో నెట్టింట వైరల్ అవుతోంది. స్టంట్ కోఆర్డినేటర్గా గతంలో పలు చిత్రాలకు పనిచేసిన అనుభవం కూడా పవన్కు ఈ విషయంలో బాగా కలిసొచ్చిందని చెప్పాలి. సినిమాల విషయానికి వస్తే pawan kalyan ప్రస్తుతం హరీష్ శంకర్ డైరెక్షన్లో ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలో నటిస్తున్నారు. శ్రీలీల, రాశిఖన్నా హీరోయిన్లుగా చేస్తున్న ఈ సినిమా సమ్మర్లో విడుదల కానుంది. దీని తర్వాత సురేందర్ రెడ్డి డైరెక్షన్లో ఒక ప్రాజెక్ట్కి pawan kalyan గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. రాజకీయ బాధ్యతలు నిర్వర్తిస్తూనే వీలైనంత త్వరగా పెండింగ్లో ఉన్న సినిమాలను పూర్తి చేయాలని ఆయన భావిస్తున్నారు.